హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ వైజాగ్ హరిని. చాలా బాధాకరం విషయం ఏంటంటే సముద్రం మధ్యలో ఒక బోట్ అయితే మునిగిపోయింది. అది ఎలా మునిగిపోయిందంటే వేట చేస్తుండగా కింద బాటంలో చెక్క అయితే విడిపోయింది. దాన్ని బట్టి వాటర్ అయితే లోనికి వెళ్ళిపోవడం వల్ల అలా మునిగిపోయింది. ఆ మునిగిపోయిన బోట్ ని తీసుకురావడానికి 3 బోట్లు అయితే వెళ్ళాయి. ఆ బోటుకి తాళ్ళని గట్టిగా కట్టి 2 బోట్లు లాక్కొని వస్తున్నాయి. మునిగిపోయి 5 డేస్ అయితే అవుతుంది. ఆ బోటు ఓనర్ కి చాలా డబ్బు లాస్ అయితే అయ్యింది. ఎందుకంటే ఆ బోట్ లో చాలా ఎక్కువ ఆయిల్ ఉంది. అలాగే వీళ్ళు వేట చేసే చేపలు కూడా దాంట్లోనే ఉన్నాయి. అలాగే ఆ బోటు కాస్ట్ కూడా 30 లక్షల నుంచి 40 లక్షలు అయితే ఉంటది. ఫైనల్ గా బోట్ ని Vizag fishing harbour లోనికి అయితే తీసుకుని వస్తారు. ఆ బోటుకి ఎంత పెద్ద కన్నం పడిపోయిందో చూసారు కదా. రెడీగా క్రేన్ కూడా తెచ్చుకుని ఉంచుకున్నారు. ఇది చాలా పెద్ద క్రేన్. పెద్ద పెద్ద బోట్లను కూడా చాలా ఈజీగా పైకి లేపేస్తూ ఉంటది. ఈ క్రేన్ ఎంత వెయిట్ పైకి లేపుతుందో, దీని కెపాసిటీ ఎంత అనేది నాకు ఐడియా అయితే లేదు. ఈ బోట్ ని లేపడానికి ఫ్రంట్ న ఒక బెల్ట్ అయితే కట్టారు. అలాగే వెనకట్ల ఒక బెల్ట్ అయితే కట్టారు. అండర్ వాటర్ సర్వీసింగ్ చేసే వాళ్ళని ఒక ఇద్దరు తీసుకొని వచ్చారు. ఆ ఉక్కుకి బెల్ట్ అయితే తగిలిస్తున్నారు ఇద్దరును. క్రేన్ తో బోట్ ని లేపేటప్పుడు ముందు వెనక చూసుకుంటారు, ఎందుకంటే పక్కన్న బోటు తగిలిందనుకో డ్యామేజ్ అవుతుంది కాబట్టి.